ఒకడు తన చుట్టూ తానే అగ్నిహోత్రాన్ని అంటించుకున్నాడు. అగ్నిహోత్రం పెట్టు కూర్చున్నాడు మధ్యలో. అగ్నిహోత్రం అన్న తర్వాత తాను ఎలా వెలిగించాడో అలా ఉంటుందా? అది బాగా రగులుకుంది. రగులుకుని జ్వాల ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆ జ్వాల ఎక్కువైపోతే ఆ వేడి తట్టుకోలేకపోయాడు. పోనీ బయటికి పోదామంటే తనే అంటించుకున్నాడు చుట్టూ, ఇక దాన్ని దాటలేడు. పోనీ ఆ మధ్యలో ఉండలేడు. ఎవరు కల్పించింది అది? ఆ తాపం ఎవ్వరూ కల్పించలేదు, నువ్వే కల్పించుకున్నావు. నీ చుట్టూ నువ్వే అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసుకున్నావు, నువ్వే వెలిగించుకున్నావు, నువ్వే కూర్చున్నావు. నీకే నోరెండిపోయింది, నీకే దాహం వేసింది, నీ కళ్ళే తిరుగుతున్నాయి, నువ్వే శోషించిపోయావు, నువ్వు పెట్టుకున్న అగ్ని నువ్వే దాటలేకపోయావు. ఇప్పుడు దాని మధ్యలో కూర్చుని ఏడుస్తుంటే చుట్టూ వచ్చిన వాళ్ళు నవ్వుతారు, వీడేం పిచ్చాడా వెర్రాడా, వీడు అంత కష్టపడి మరీ అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆ జ్వాల పెరిగిపోయిన తర్వాత ఇప్పుడు దాహం దాహం శోషించిపోతున్నాను, వేడి తాపం అని ఏడుస్తున్నాడు. ఈ బుద్ధి ముందుండద్దా? చుట్టూ అగ్ని వెలిగించుకుంటే వేడిగా ఉంటుందని తెలియదా? ఇంత బుద్ధిహీనత్వమా అని నలుగురు నవ్వరా ధృతరాష్ట్ర మహారాజా? ఇది ఎవరో నీకు చేసిన అపకారం కాదు, ఎవరో నీ బిడ్డల్ని చంపేయలేదు, మీకు మీరు చేసుకున్న అపకారం, మీకు మీరుగా పెట్టుకున్న అగ్నిహోత్రం.